Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు సందీప్ కుమార్. నేను ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయం ముత్తుకూరు కళాశాలలో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేయుచున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం పేరు పీతల సాగులో యాజమాన్య పద్ధతులు. మడ్క్రాబ్ వ్యవసాయం అంటే పీతల సాగు అనేది సిల్లా జాతికి చెందిన పీతల పెంపకం. వీటిని సాధారణంగా బురద పీతలు లేదా మండ పీతలు అని పిలుస్తారు. వీటిలో రకాలు Scylla serrata, Scylla tranquebarica, Scylla olivacea, Scylla paramamosain అనే పీతల రకాలు ఉన్నాయి. వీటి పంపిణీ చాలా వరకు సిల్లా జాతికి సంబంధించిన పీతలు హిందూ మహాసముద్రం, ఎర్ర సముద్రం, పసిఫిక్ మహాసముద్రంలో కనిపిస్తాయి. వీటి జీవిత చరిత్ర: ఆడపీతలు, మగపీతలను మనము ముందుగా విభజన చేసుకోవాలి. ఆడపీతలను వాటి ఉదర భాగంలో పరిపక్వత చెందే కొద్దీ గుండ్రంగా ఉంటుంది. మగపీతల్లో ఇది త్రిభుజాకారంలో మారుతుంది. సంయోగ సమయంలో ఆడపీతలు గుల్ల విడిచి మగపీతలతో సంయోగం చేస్తాయి. వీటి ద్వారా అవి గుడ్డు పీతగా మారుతాయి. వీటి నుంచి వచ్చే పిల్లల్ని పీత పిల్లలు అనేసి అంటారు. వీటిలో ముఖ్యంగా స్వజాతి భక్షణ మరియు వలస జాతులు ఉన్నాయి. స్వజాతి భక్షణ అనగా వాటి పిల్లలనే అవి ఆహారంగా భుజిస్తాయి. సో వీటిలో తక్కువ సాంద్రతను ఉపయోగించడం వల్ల మనం సాగు చేసుకోవడానికి వీలవుతుంది. మడ అడవులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వలస వెళ్ళి పగడదిబ్బలలో ఇవి చంద్రుని ఆవర్తన ప్రారంభంలో లోతైన జలాల్లోకి వలస వెళ్తాయి. పీతలకు ఆహారంగా వ్యర్థ చేపలను, మొలస్కులను, క్రస్టేషియన్లను, సేంద్రియ నాచును ఇస్తారు. వీటిలో మడ్క్రాబ్ పెంపకం వాటి ప్రయోజనాలు ఏంటంటే వేగంగా పెరుగుదల ఉంటుంది పీతల్లో, అధిక మార్కెట్ ధర పలుకుతుంది, తక్కువ ఫీడ్ ఖర్చుతో ఎక్కువ లాభంతో మనము పెంపకాన్ని చేయవచ్చు. చిన్న ప్రాంతాల్లో కూడా వీటిని మనము సాగు చేయడానికి వీలవుతుంది. ముందుగా మనం చేసుకోవలసినది చెరువు యొక్క తయారీ. చెరువుని ఎండబెట్టడం, తర్వాత చెరువులో ఉన్న స్లడ్జ్ లేదా పైన ఉన్న మట్టిని మనం తొలగించి తర్వాత అడుగునున్న మట్టిని తిప్పి దానికి సున్నాన్ని వేయడం, వాటితో పాటు ఇంకా ఏవైనా జీవులు పోటీ పడే జీవులు ఏవైనా ఉంటే వాటిని నిర్మూలించి తర్వాత వాటిని బ్రాకిష్ వాటర్ చెరువులను బ్రాకిష్ వాటర్తో లేదా ఉప్పు నీరుతో మనము నింపాలి. తర్వాత మట్టి పీతలను స్టాక్ చేసుకోవాలి. నీటి నాణ్యత పరామితులు. సో ఉష్ణోగ్రత అనేది 26 నుంచి 30 డిగ్రీల వరకు మాత్రమే ఉండాలి. లవణీయత సెలినిటీ 10 to 25 ppt మాత్రమే ఉండాలి. ఆక్సిజన్ అనేది 3 ppm కంటే ఎక్కువ ఉండాలి. pH 7.8 నుంచి 8.5 వరకు ఉండాలి. గ్రోవర్ట్ కార్యకలాపాలు ఏకజాతి పెంపకం అనగా ఇందులో ఓన్లీ పీతలను మాత్రమే, ప్రత్యేకంగా పీతలను మాత్రమే పెంచుతాము. దీనికి సంబంధించిన వివరాలు: చెరువు పరిమాణం అనేది 2 హెక్టార్ల కంటే 2 హెక్టార్ల కంటే తక్కువగా ఉండాలి. నీటి లోతు అనేది 1 నుంచి 1.5 మీటర్లు ఉండాలి. దీంట్లో మనము సాగు చేయడానికి నిల్వ చేసుకునే స్టాకింగ్ సైజు 10 నుంచి 100 గ్రాముల వరకు ఉండాలి. నిల్వ సాంద్రత అనేది పర్ మీటర్ స్క్వేర్ 1 నుంచి 2 పీతలను మనము నిల్వ చేసుకోవాలి. తర్వాత వీటికి మేతగా 5% మాత్రమే వాటికి ఆహారాన్ని ఇవ్వాలి. సో వీటి పెరుగుదలలో మనం చేయవలసిన ముఖ్యమైన బహుళజాతి పెంపకం. పీతలను బహుళజాతి పెంపకంలో పాల చేపలు, తర్వాత వన్నామి, టైగర్ రొయ్యలు, గ్రాసిలేరియా అనే ఒక నాచుతో కూడా వీటిని పెంచుతారు. చిన్న పీతల యొక్క స్టాకింగ్ డెన్సిటీ అనేది 5,000 నుంచి 10,000 వరకు ఒక హెక్టార్కి మనం చేసుకోవాలి. తర్వాత పాల చేపలు 500 నుంచి 2,500 చేప పిల్లలను మనము నిల్వ చేసుకోవాలి. రొయ్య పిల్లలు పిఎల్ అయితే 1 లక్ష నుంచి 2 లక్షల రొయ్య పిల్లలను మనము నిల్వ చేసుకోవాలి. ముందు జాగ్రత్తలు: పీతలు చెరువులో నుంచి తప్పించుకోకుండా వాటికి మనము క్రాప్ ఫెన్సింగ్ నెట్ అనగా వీటికి ఉన్న గుణం ఏంటంటే ఇవి చెరువులో ఉన్న పగుళ్ళ ద్వారా తప్పించుకోవడము లేదా అక్కడి నుంచి బయటికి వెళ్ళడం చేస్తాయి. కాబట్టి దీన్ని నివారించడానికి చెరువులో నుంచి బయటికి రాకుండా మనము క్రాప్ ఫెన్సింగ్ నెట్స్ని వాడతాము. అండ్ వీటికి ఉన్న స్వజాతి భుజనము కెనబాలిజం నివారించడానికి మనం వీటికి PVC పైపులు లేదా టైల్స్ను దాగుచోట్లుగా ఉంచాలి. చెరువుల్లో కండను పెంచుట అనగా క్రాప్ ఫ్యాటనింగ్ అని అంటారు. దీంట్లో చెరువు పరిమాణం అనేది 0.02 హెక్టార్స్ ఉండాలి. నీటి లోతు అనేది 1.15 మీటర్స్ ఉండాలి. అంటే 3 నుంచి 4 అడుగుల నీటి లోతును మనము ఉంచుకోవాలి. ఈ పద్ధతిలో మృదువైన పెంకు అనగా సాఫ్ట్ షెల్ క్రాబ్స్ అంటే మెత్తటి పెంకు గల పీతలను మనము సాగు చేసుకోవాలి. దీనిలో ఉన్న పద్ధతి ఏంటంటే ఈ మెత్తటి పెంకు గల పీతలు వాటి గుళ్ళను విడిచిన తరువాత సైజు పరిమాణం వాటి పరిమాణాల్లో పెరిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని మనము ఉపయోగిస్తాము. నిల్వ సాంద్రత వచ్చేసి 1 నుంచి 2 పీతలు పర్ మీటర్ స్క్వేర్ మనము సాగు చేసుకోవాలి. వాటి శరీర బరువులో 5% ఆహారంగా వాటికి ఇవ్వాలి. ఈ పద్ధతిలో మనము చేప వ్యర్థాలు, క్లామ్స్, ఉడికించిన కోడి పేగులను ఆహారంగా ఇవ్వబడతాయి. నిలువు క్రాబ్ సాగు, వర్టికల్ ఫార్మింగ్ అని అంటారు దీన్ని. ప్రత్యేకంగా ప్లాస్టిక్ బాక్సుల్లో కానీ, క్రేటుల్లో కానీ, ట్రేలలో కానీ ఈ సాగు జరుగుతుంది. ఈ బాక్సులను 3 నుంచి 6 స్థాయిలుగా మనం అమర్చుకోవాలి. వీటిలో ప్రతి ఒక్క బాక్సులో ఒక్క పీతను మాత్రమే మనము నిల్వ ఉంచుకోవాలి. ఇతర పీతల పెంపకం పద్ధతులు: సిల్వీ సంస్కృతి మరియు కాల్వ వ్యవస్థ. సిల్వీ సంస్కృతి అనగా మడ అడవులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనము ఈ వ్యవస్థను స్థాపించి, అంటే కాలువలుగా పరిచి దానికి చుట్టూత మనము క్రాప్ ఫెన్సింగ్ నెట్స్ని యూస్ చేసి సాగు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి సెల్యులార్ సిస్టమ్స్, ఇందులో కూడా మనము పీతలను సపరేట్ బాక్సెస్లో, డబ్బాలలో సపరేట్ సపరేట్గా మనం ఉంచి వాటిని సాగు చేస్తాము. వీటితో పాటు మ్యాంగ్రూవ్ పెన్నుల్లో కూడా మనము వీటిని సాగు చేస్తాము. పీతల పట్టుబడి. సో పీతలను అవి పెరిగిన తర్వాత గ్రేడింగ్ బట్టి, అంటే వాటి సైజును బట్టి మనము వాటిని సపరేట్ చేయాలి. సో దీంట్లో కూడా మనము పీతలను పట్టడానికి పీత కుండలను వాడతాము. ఈ పీత కుండల్లో మనము వాటికి ఎర్రగా కొన్ని చేపలను ఉంచి ఏవైతే పీతలు అందులోకి వస్తాయో వాటిని మనము తీస్తాము. దీనిని ట్రాపింగ్ పద్ధతి అని అంటారు. నాణ్యత మరియు ప్యాకింగ్. పీతలను ప్రత్యక్షంగా పంపినప్పుడు వాటిని శూన్యత ద్వారా ఉత్పత్తి నాణ్యతను అంచనా వేస్తారు. అనగా వాటిని నొక్కి, వాటి గుళ్ళను నొక్కి అందులో ఉన్న కండను బట్టి వాటిని నాణ్యతను తేలుస్తారు. ఆడపీతల్లో అయితే పై భాగంలో ఉన్న గుళ్ళను నొక్కి చూస్తారు. మగపీతల్లో అయితే ఉదర భాగంలో ఉన్న గుళ్ళను నొక్కి వీటిని చూస్తారు. వీటిని ఆ నాణ్యత వాటి వాటి నాణ్యత ద్వారా సపరేట్ చేసిన తర్వాత పీతల కాళ్ళను తాళ్ళతో కట్టి రవాణా చేస్తారు. వీటిని రవాణా చేసేటప్పుడు వాటి తాళ్ళు ఊడకుండా మనము చూసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ వాటి తాళ్ళు ఊడిన ఎడల అవి వేరొక పీతను కెనబాలిజం ద్వారా అటాక్ చేసే అవకాశం అయితే ఉంది. సాధారణంగా WSSV మరియు టారా సిండ్రోమ్ మరియు మట్టి పీతలపై తక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ఇవి వ్యాధులకు వాహనాలుగా కూడా ఉపయోగపడతాయి. అంటే ఒక చెరువులో నుంచి మరి ఒక చెరువులోనికి ఒకవేళ తప్పించుకొని వెళ్ళిన ఎడల వాటి ద్వారా ఏవైతే పరాన్నజీవులు ఉన్నాయో వాటిని కూడా తీసుకొని వెళ్ళి ఆ చెరువుల్లో వాటిని స్ప్రెడ్ చేసే అవకాశం అయితే ఉంది. చెరువు నిర్వహణ, నీటి నాణ్యత, దానా నిర్వహణ పద్ధతులను నిర్వహించడం వల్ల ఆరోగ్య నిర్వహణ నియంత్రించవచ్చు. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.